ప్రారబ్ధము చాలా ప్రబలము. బ్రహ్మ ఏ విధానము ఎవరికి వ్రాశాడో దానిని తొలగించుట, తుడిచివేయుట ఎవరి వశములోనూ లేదు. పాండవులు శ్రీకృష్ణుడు వంటి సహాయకుడు ఉండి జీవితమంతా నానా ప్రకారములైన దుఃఖాలు సహించవలసి వచ్చింది. నలదమయంతులు, హరిశ్చంద్రుడు, దశరథుడు, విక్రమాదిత్యుడు మొదలైన మహాపురుషులు ఎదుర్కొన్న ఆపదలు వారి బలవంతులైన సహాయకులు కూడా తొలగించలేకపోయారు. కర్మరేఖ యొక్క స్థిరతాన్ని చూసి సూరదాసు ఇలా అంటాడు. కరమగతి టారే నాహిటరై గురు వశిష్ఠ పండిత బడ్డు జ్ఞాని రచిపచి లగనధరై పితా మరణ ఔవర హరణసియాకో వనవన విసతపరై. పూర్వసంచిత కర్మల కారణంగా ఏ మంచి చెడు ప్రారబ్ధంగా మారిందో అది అనుభవించే తీరాలి. ఎవరు ఎంత సాధువు, సత్పురుషుడు, సజ్జనుడు, శుభకర్మలు చేసేవాడు అయినప్పటికీ అతడు గతంలో చేసిన కర్మలు ప్రారబ్ధ రూపంలో ఎదురైనప్పుడు దాని పరిణామం అనుభవించే తీరాలి. వర్తమానలోని పుణ్యము, తపస్సు, శుభకర్మల ప్రతిఫలము ముందు ముందు పరిపక్వమైనప్పుడే లభిస్తుంది. అయినప్పటికీ మాత కృపతో కఠిన ప్రారబ్ధములు కూడా సవరించబడతాయి. అత్యంత దుస్తరము, సహించలేని కష్టముల యాతన తేలికై సులువుగా దాటిపోతుంది. అనేకసార్లు దట్టమైన మబ్బులు క్రమ్మి వాటిలో నీరు నిండి ఉంటుంది. అవి కురిస్తే జడివాన కురవవచ్చు. ఒకవేళ ఏదైనా పెద్దగాలి అదే సమయం వీస్తే దట్టంగా ఉన్న మబ్బులు చెదిరిపోతాయి. ఏవో కొద్దిపాటి చినుకులు మాత్రం పడిపోతాయి. మనుష్యుని అదృష్టవశాన ఇదే విధంగా అనేకసార్లు దుస్తర ప్రారబ్ధం కూడా మాత యొక్క కృపతో మొదట ఎంతో పెద్దదిగా కనపడిన కష్టము తొలగి దానిలో ఒక అంశము మాత్రమే అనుభవించవలసి వస్తుంది. సంపూర్ణగా ప్రారబ్ధ పరివర్తన అనేది అసంభవం. కాని మాత కృపతో దానిలో అనేక మార్పులు, పరివర్తన కాగలుగుతుంది. భవిష్యత్లో అనుకూలంగా భాగ్యంగా మారవచ్చు. మాత సాధకుని నుడుట భాగ్యరేఖలో అవసరమైన మార్పులు చేర్పులు చేస్తున్నట్లు, ముందే నిర్ధారించబడిన ప్రారబ్ధములో పరివర్తన చేస్తున్నట్లు ప్రక్కనున్న చిత్రంలో చూడవచ్చు.